ఈవోలు అధికార పార్టీలు వస్తుంటుంది, పోతూ ఉంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చారు, రేపు పవన్ కళ్యాణ్ రావచ్చు, చంద్రబాబు గారు రావచ్చు, వస్తూ పోతున్నది. కానీ మనకి వెంకటేశ్వర స్వామి శాశ్వతం. మనం అందరం ఆయన కాళ్ళ కింద బతుకుతున్నాం. ఆయనకి మనం గౌరవించుకోవాలి, ఆయన భక్తితో పూజించుకోవాలి. ఈరోజు మనం ఈ వెంటనే ఈ ఒక్క ఫోటోని ఏదైతే ఇచ్చి ఇళ్ల పట్టాలో జగన్మోహన్ రెడ్డి ఫోటో అని మనం ఖండించకపోతే రేపు మీ ఇళ్లలో దేవుడి ఫోటోలు తీసేసి జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకుంటారు. ఈ విషయాన్ని జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నా. ఇలానే వదిలేస్తే వీళ్ళు పిచ్చి పీక్ చేసి గెలిపోయి రేపు జగనన్న విఐపి దర్శనం, జగనన్న తోమల సేవ, జగనన్న అర్చన సేవ, జగనన్న సుప్రభాత సేవలు అని చెప్పి వెంకటేశ్వర సేవలు కూడా జగనన్న సేవలు పెడతారు. ఇంకా మరొకసారి అవకాశం ప్రజలు ఇచ్చారంటే ఈ ఫోటో తీసేసి ఈ ఫోటోనే ఇక్కడ ఉంటుంది. దయచేసి ప్రజలు గమనించండి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు దీన్ని వాయిదా వేసన్న రెండు రోజులు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. లేని పక్షాన జనసేన పార్టీ రేపు ఆ కార్యక్రమం అడ్డుకుంటుందని కూడా తెలియజేస్తున్నాం.
అట్లా పెట్టినా.